రైట్. సుశీలారెడ్డి గారు, ఇప్పుడే తెలంగాణ జాగృతి కార్యాలయం వద్ద హరీష్ రావు ఖబర్దార్, సంతోష్ రావు ఖబర్దార్ అంటూ హెచ్చరికలు, వాళ్ళ దిష్టి బొమ్మలను దగ్ధం చేస్తున్నారు. ఇలాంటి కార్యాచరణ అంటే రేపు 12 గంటల కవిత ఏం చెప్తారు అనే ఒక చర్చ, బీఆర్ఎస్ పార్టీకి ఇది ఇబ్బంది కాదా? కొంచెం
ఇబ్బంది అంటే ఇంతకుముందు జరిగిన దానికంటే ఇప్పుడు గత 3 నెలలుగా జరిగేది బీఆర్ఎస్ పార్టీలో ఇబ్బందికరమే. ఎప్పుడైతే కవిత గారు లేఖ బయటకు వచ్చింది, దయ్యాలున్నారు అని స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎప్పుడైతే బీఆర్ఎస్ ఈరోజు తెలంగాణలో ప్రజలందరూ అరిగోసపడుతున్నారు, ప్రతి ఒక్కరు ఇప్పుడు బీఆర్ఎస్ కోసం కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు ఎదురు చూసే టైంలో ఎప్పుడు ఏదో ఒక ప్రోగ్రాము ఆ హైప్ వస్తుంది. అప్పుడు ఆ రోజు సభ, వరంగల్ సభ నుంచి నిన్నట కాళేశ్వరము ఒక ఏకవీరలేక అసెంబ్లీల అన్ని ప్రశ్నలకు ఒక మంత్రులను 7-8 మంది మంత్రులను కూడా చెమటలు పట్టించిన హరీష్ రావు గారు అట్లా అంటే ప్రతి ఒక్క సందర్భాన్ని మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంజాయ్ చేస్తారు అని మేము ఎంజాయ్ చేయకముందే అందరూ ఎంజాయ్ చేస్తున్న టైంలో వీళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తుండ్రు, వీళ్ళకి ఎట్లా హైప్ వస్తుంది అని ఒకటే ఒక ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీని ఒక జీరో చేద్దామని ఎవరు ఆడిస్తున్నారు, ఎవరు కవిత గారి భుజం మీద ఎవరు తుపాకు పెట్టి ఎవరు వెలుస్తున్నారో అర్థం కాని ప్రశ్న ఇప్పుడు ఎదురవుతుంది తెలంగాణ ప్రజలకు అందరికీ, బీఆర్ఎస్ నాయకులకు, కేసీఆర్ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ. అట్లాంటి సన్నివేశంలో, అట్లాంటి సందర్భంలో ఈరోజు రక్త సంబంధం కంటే, బిడ్డ కంటే పార్టీ బంధమే ముఖ్యమని ఈరోజు మా అధినేత కేసీఆర్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నామో దాన్ని హర్షిస్తున్నాము. మా బీఆర్ఎస్ మహిళా విభాగం తరఫున, బీఆర్ఎస్ తరఫున స్వాగతిస్తున్నాం కూడా కళ్యాణ్ గారు.
రైట్ రెడ్డి గారు, మీకు ఏది తప్పు అనిపించింది కవిత చేసిన వ్యాఖ్యల్లో? మీకు తప్పుగా అనిపించింది ఏంటి ఈ 100 రోజుల్లో?
ఎప్పుడైనా కూడా ఒక సామాజిక ఫస్ట్ ఏమన్నది మేడే రోజు సామాజిక తెలంగాణ రాలేదు అని అన్నది కవిత గారు. సామాజిక తెలంగాణ రాలేదు అని అంటే ఆ రోజు ఒక అంగన్వాడీ టీచర్లకు కానీ వెల్ఫేర్లకు కానీ ఎన్నో 4వ తరగతి ఉద్యోగులకు ఎంతో మందికి శాలరీస్ పెంచిండు. సామాజిక తెలంగాణ అనేది వచ్చింది, ఇంకా కూడా వచ్చేది ఉన్నది కావచ్చు, కానీ మొత్తమే సామాజిక తెలంగాణ మనం తెచ్చుకోలేదు అన్నప్పటి నుంచి లెటరు లీక్ అయిన నుంచి ఇప్పటి వరకు చాలా సందర్భాలలో చాలా ప్రత్యక్షంగానో పరోక్షంగానో చిట్చాట్లనో మాట్లాడుతూనే ఉన్నారు. అప్పటికి నిన్నటి వరకు కూడా నిన్న ఒక హరీష్ రావు గారు ఈరోజు కేసీఆర్ గారికి అయినా మొదటి నుంచి ఒక ఇప్పటి వరకు తెలంగాణ కోసము ఒక కుటుంబానికంటే ఎక్కువ కూడా ఒక 15-16 గంటలు పనిచేస్తారు హరీష్ రావు గారు. సంతోష్ రావు గారి గురించి, హరీష్ రావు గారి గురించి ఏదైతే ఒక కుడి భుజం ఎడమ భుజం ఉంటుంది, ఇలా కేటీఆర్ గారు వీళ్ళు ఒక గుండె, ఒక ఎడమ భుజం కుడి భుజం అలాంటి నాయకులను కూడా ఈరోజు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే ఈరోజు ఒక బీఆర్ఎస్ పార్టీకి తీరని నష్టం జరుగుతున్నదని మా అభిప్రాయం.
రైట్ రైట్.